హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు మనకు ప్రాపర్టీ వచ్చేసి ఇగో ఇక్కడ మనకు పొలం వచ్చిందండి. మూడు ఎకరాల పొలం. విలేజ్కు అది విలేజే, అది విలేజ్కు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, అతి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో పోవచ్చు. నాకు తెలిసి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అది నక్ష బాట, ఆ ట్రాన్స్ఫారం దగ్గర ఉన్నది నక్ష బాట, అది పెద్ద బాట. అది పెద్ద బాటకు జస్ట్ సెకండ్ బిట్టే. ఇగో ఇప్పుడు ఈ రెండు మాల తర్వాత మనకు సైట్ స్టార్ట్ అవుతుంది, మీకు చూపిస్తాను. ఇగో ఇది బాట, ఇది నక్ష బాటకు సెకండ్ బిట్లో ఉంటాం. మూడు ఎకరాల బిట్టు, పొలం బిట్టు. మనకు విలేజ్కి అతి దగ్గరలో ఉన్నది. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉన్నదో ఆ హండ్రెడ్ ఫీట్ జనగామ టు హుస్నాబాద్ పోయే హండ్రెడ్ ఫీట్ రోడ్ నుండి జస్ట్ రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో, రెండు కిలోమీటర్లు మొత్తం బీటీ రోడ్ తోటే వస్తాము. ఒక హాఫ్ కిలోమీటర్ ఇప్పుడు నేను చెప్పిన నక్ష బాట వస్తాము. ఇగో ఈ మడి అండి, మొత్తం చుట్టూ బౌండరీస్ ఉంటాయి. ఇగో ఈ మడి, ఇది ఒక మడి మీకు చూపిస్తాను. ప్లస్ మనకు ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఇది జనగామ జిల్లాకి అతి దగ్గరలో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది మూడు ఎకరాల బిట్టు. ఇది మొత్తం ఇదంతా బౌండరీ చేసిండ్రు. మనకు రేట్ వచ్చేసి ఎకరానికి ముప్పై మూడు లక్షలు చెప్తా ఉన్నాడు. మూడు ఎకరాల బిట్టు. ఇది బీసీల ప్రాపర్టీ, మనకు క్లియర్గా ఉన్నటువంటి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. జనగామ జిల్లాకు అతి దగ్గరలో హుస్నాబాద్ టు జనగామ టు హుస్నాబాద్ పోయే వంద ఫీట్ల రోడ్లకు జస్ట్ రెండున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి సైటు. విలేజ్ నుంచి హాఫ్ కిలోమీటర్ అంతే. ఇగో ఇది ఒక మడి, నేను చెప్పాను కదా, ఇది ఒక మడి. మొత్తం రెడ్ సాయిల్ అండి. సాయిల్ పరంగా అయితే ఎలాంటి డౌట్ లేదు మనకి. ఇదంతా కూడా రోడ్ ఫేస్ అవుతుంది ఇది అండి. ప్లస్ మనకి ఇది ఇది ఒక మడి, ఇది ఒక మడి, ఇది మొత్తం ఎకరంన్నర బిట్ అవుతుంది ఇట్లా. ప్లస్ దాని కింద ఆడ కనిపించేది ఎకరంన్నర బిట్ అవుతుంది. ఇది మూడు ఎకరాలు కావాలి, పొలం కావాలనుకున్న వాళ్ళకు, విలేజ్కు దగ్గర ఉండాలి అనుకున్న వాళ్ళకి the best site అండి ఇది. జనగామ జిల్లా కూడా చాలా దగ్గర ఇది. రేటు కూడా రైతు రీజనబుల్ అనే చెప్తా ఉన్నాడు. రైతు దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇదండి. ఇది సాయిల్ చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది మనకు. ఇదంతా మడి, ఈ మడి ప్లస్ దాని కింద దాని కింద ఇవి మూడు మళ్ళు ప్లస్ ఇవి ఒక రెండు మళ్ళు, ఐదు మళ్ళు. మంచి పెద్ద పెద్ద మళ్ళు అండి ఇవి. మంచి పొలం కావాలనుకున్నా ఉన్నటువంటి వాటర్ ఇది. అయితే మనకి ఇక్కడ పక్కనే రిజర్వాయర్ ఉంటుంది అటు కిందికి. అక్కడ నుండి మనకు ఫుల్ వాటర్ అన్నట్టు ఇక అంతా రిజర్వాయర్ నుంచి మోటార్ వేసుకున్న డైరెక్ట్ ఇళ్ళకి వచ్చేస్తాయి వాటర్. వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మొత్తం పొలాలే, చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉంటాయి. రేటు కూడా మనకు ముప్పై మూడు ముప్పై మూడు లక్షలకి ఎకరం చొప్పున ఇస్తా అంటున్నాడు. కూర్చుంటే ఇంకేమైనా తగ్గొచ్చు. బట్ ఏంటంటే విలేజ్కు దగ్గరలో ఉండాలి అనుకున్న వాళ్ళకి మొత్తం the best site అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. దయచేసి మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.